తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తూ ఉండడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 16 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 4 గంటల సమయం పడుతోంది. 81,744 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా 36,833 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 3,34,00,000 మేర రాబడి వచ్చింది. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడికి సమర్పించేందుకు దాతల సహకారంతో 15 కేజీల వెండి ధనుస్సుతో పాటు కిలో బరువైన బాణానికి రాయవరం మండలం వెదురుపాకలో విజయదుర్గా పీఠంలో పూజలు జరిగాయి. మఠం పీఠాధిపతి వాడ్రేవు వెంకట సుబ్రహ్మణ్యం వీటికి పూజలు చేశారు. బద్రీనాథ్ తదితర ప్రముఖ క్షేత్రాలతో పాటు శ్రీలంకలోనూ పూజలు నిర్వహించి వచ్చే ఏడాది సీతారామ కళ్యాణ సమయానికి అయోధ్య రామయ్యకు సమర్పిస్తారు.